ఓం భగవతే వాసుదేవాయ నమః. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నానండి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన మాటలైతే మనం ఈరోజు కొన్ని విందామండి. అందరికీ తెలియాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వినాలండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళేంటి, హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు తప్పకుండా వినాలి, పాటించాలి కూడా. నలుగురికి చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళనవసరం లేదు. నువ్వు నమ్మే ఆ దైవమే నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాడు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన మాట అండి ఇది. మనిషికి అహంకారం అనేది ఉండకూడదంట. అహంకారం ఉంటే మనిషిని దైవాన్ని వేరు చేస్తుందంట. అలాగే మనిషి జీవితం ఒక యుద్ధరంగం, పోరాడి గెలవాలి. నీ ప్రయత్నం ఉన్నంత వరకు నువ్వు ఓడిపోనట్లే లెక్క. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన మాట. నిన్ను చూసి నవ్వే వాళ్ళని నవ్వనివ్వండి, ఏడ్చే వాళ్ళని ఏడ్చనివ్వండి. నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు నవ్వేవాళ్ళు ఏడ్చేవాళ్ళు నీ సాయం కోసం నీ దగ్గరికి వస్తారు. భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్పిన మాట భగవద్గీతలో. నువ్వు రావాలనుకున్నప్పుడు ఏది రాదు. నీకు రాసిపెట్టి ఉంటే మాత్రం ఏది ఆగదు. రాలేదని కొంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేది కర్మ ప్రభావమే కానీ జరిపించేది మాత్రం భగవంతుడు. నీవు బ్రతికేది కేవలం ఈ రోజు మాత్రమే అన్నట్లు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఫలితం మాత్రం భగవంతునికి వదిలివేయి. అప్పుడు ప్రపంచంలోని ఏ బాధ నీ దరి చేరదు. భగవంతుడు చెప్పిన మాట.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలైతే విన్నారు కదండి. మనం తప్పకుండా ఆచరణలో పెడదామండి. మన పిల్లలకి మనం కూడా ఆచరణలో పెట్టాలి, జ్ఞానోపదేశం చేయాలి. తెలియలేకున్న వారికి అయితే ఇది షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. ఉంటాను.